ఓకేనా? అనిమల్ బర్త్ కంట్రోల్ గురించి చాలామంది వీడియోలో అడుగుతానులండి. ఏబీసీ సెంటర్ మనకు ఏబీసీ సెంటర్ కొద్దిగా టౌన్లో ఉంటాయండి, సిటీస్లో ఉంటాయి. కార్పొరేషన్లో ఏబీసీ సెంటర్ ఉంటే అక్కడ ఫ్రీగా చేస్తారు యానిమల్ బర్త్ కంట్రోల్ అనేది. మామూలు మనం గౌట్ హాస్పిటల్ అంటే పశువుల హాస్పిటల్లో మనం చేయించాలంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో అవుతుందండి ఫిమేల్ డాగ్కి ఆపరేషన్ చేయించడం. కంప్లీట్గా కొద్దిగా విలేజ్లో టైప్ అయితేనేమో అక్కడ పోయి చేయించాలా, సిటీలో అయితే కార్పొరేషన్లో అయితే ఉంటుందండి. మనం యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్లో ఫ్రీగా చేస్తారు ఆపరేషన్. ఇవి ఫిమేల్ డాగ్స్ అండి, మొన్న బర్త్ కంట్రోల్ చేయించిన డాగ్ మొత్తం క్యూర్ అయిపోయింది డాగ్, క్యూర్ అయిపోయింది డాగ్. ఇది చేయించి ఒక ట్వంటీ డేస్ అవుతుంది యానిమల్ బర్త్ కంట్రోల్. దా ఓకే మేడం, ఇది కూడా బర్త్ కంట్రోల్ మేల్ డాగ్.